తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నటువంటి ప్రణవపీఠంలో ఉన్నామండి. మనతో పాటు ఉన్నారు త్రిభాషా సహస్రావధాని, ప్రణవపీఠం పీఠాధిపతులు, బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ VADDIPARTHI PADMAKAR గురువు గారు. వారితో మాట్లాడి ఎన్నో అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి. మీ పాదాలకు నా నమస్కారాలు. చాలా సంతోషం మిమ్మల్ని కలవటం. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం, సందర్భం రావాలి దేనికైనా అని అంటారు. ఇంటర్వ్యూకి అంగీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎన్నో సందేహాలండి. ఇందులో భాగంగా కొన్ని ప్రవచనాలు కావచ్చు, అలాగే ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి కొన్ని వీడియోస్ కానీ ఇలా చూస్తూ ఉన్నప్పుడు కొన్ని సందేహాలు ఇంకా రెట్టింపు అవుతూ ఉన్నాయి. సప్త చిరంజీవులు, వీరిలో అశ్వత్థామ ఒకరని చెబుతూ ఉంటారు. కానీ ఈ మధ్య కొన్ని వీడియోస్లో చూసున్నాము, కొందరు చెప్పగా విన్నాము, అశ్వత్థామ లేరు, మరణించారు అని. అంటే సప్త చిరంజీవుల్లో ఒకరుగా ఉన్న ఆయన, అంటే చిరంజీవి మరణించడం అనేది ఎలా? కానీ మీ వీడియోలు కొన్ని మేము గతంలో చూసిన వాటిల్లో ఆయన ఎప్పటికీ మరణించరు, వారికి మరణమే ఉండదని మీరు చెప్పారు. అసలు అశ్వత్థామ ఉన్నారా లేక అసలు ఏం జరిగింది, వీటి గురించి వివరణ కోరుతున్నాం.
నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఒకటి, చిరజీవి అంటే అసలు మరణం లేదు అనే శబ్దం కాదు, ఎక్కువ కాలం జీవించేవాడు, చిరకాలము జీవించేవాడిని చిరజీవి అంటారు. ఒక్క మార్కండేయుడు ఇలాంటి కొంతమందిని పక్కన పెడితే మిగతా వాళ్ళంతా కలియుగాంతం అయ్యాక పోతారు. ఇప్పుడు ఉన్న ఇంద్రుడు కూడా వెళ్ళిపోతాడు.
ఓ
ఇప్పుడున్న ఇంద్రుడి పేరు పురంధరుడు. ఈయన వెళ్ళిపోయాక కొత్త ఇంద్రుడు వస్తాడు, ఆయన పేరు బలిచక్రవర్తి. ఇప్పుడు ప్రస్తుతం పాతాళంలో ఉన్నాడు. బలిచక్రవర్తి అసలు పేరు ఇంద్రసేనుడు, కాబోయే ఇంద్రుడు ఆయన.
ఆహా.
కాబట్టి ఇంద్రుడికి మరణం ఉన్నప్పుడు ఈ చిరజీవులకు కూడా మరణం ఉంటుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో పండితమ్మన్యులు కొందరు ఎక్కువైపోయారు. ఇలా అన్నానని వాళ్ళు ఏమన్నా అనుకున్నా నాకు వచ్చే నష్టం లేదు. పండితమ్మన్యుడు అంటే తనను తాను పండితుడిగా భావిస్తే వాడిని పండితమ్మన్యుడు అంటారు. ఆత్మానం పండితం మన్యే ఇది పండితం మన్యః అనగా తనను తాను పండితుడిగా భావించుకొని తొందరపడి ఒక ప్రకటన ఇచ్చి ఆ ప్రకటన వెనక్కి తీసుకోలేక బాధపడేవాడు ఉంటారు సరే, వాళ్ళని పండితం మంజుడు అంటారు. జనం పండితులను మెచ్చుకోక్కర్లా, తనకి తానే. అలాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు ఎవరైనా అశ్వత్థామ చచ్చిపోయాడు అంటే అది మహాపాపం, వ్యాసుడికి ద్రోహం చేసినట్టు అవుతుంది.
ఓ
ఎలా చెప్పారు అని మీరు నన్ను అడగాలి కదా.
ప్రామాణికం.
భాగవతం 18 పురాణాల్లో భాగవతం ముఖ్య పురాణమని ప్రతి వ్యక్తి ఒప్పుకుంటున్నాడా లేదా?
ఖచ్చితంగా.
భాగవతాన్ని ఒప్పుకోకపోతే వాడి జీవితమే వ్యర్థమైపోతుంది. భాగవతం 10 సార్లు అంటే భాగవతం. ఎంత దుర్మార్గుడైనా భాగవతాన్ని ఒప్పుకుంటాడు.
మత్స్య మార్కండేయ భవిష్య భాగవత బ్రహ్మ బ్రహ్మాండ బ్రహ్మవైవర్త వరాహ వామన శివ విష్ణు అగ్ని నారద పద్మలింగ గరుడ కూర్మస్కాంద పురాణములు 18 పురాణములు అనే విషయం భాగవతంలో 12వ స్కంధంలో 7వ అధ్యాయంలో 13వ అధ్యాయంలో 2 సార్లు చెప్పారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి శివపురాణం కూడా అందులో ఒక పురాణమే. అందులోనూ ఉన్నమాట భాగవతంలో ఉన్నమాట చెబుతాను. కొంతమంది అజ్ఞానులు శివపురాణాన్ని ఒప్పుకోకపోవచ్చు, కానీ వాళ్ళు కూడా భాగవతాన్ని ఒప్పుకుంటారు.
హ్మ్.
ఈ భాగవతంలో అష్టమ స్కంధం, ఎన్నో స్కంధం అంటే 8వ స్కంధం.
అష్టమ స్కందం. హ్మ్.
8వ స్కంధంలో గజేంద్ర మోక్షము, బలిచక్రవర్తి కథ రెండూ ఉంటాయి, వామనావతార ఘట్టం.
హ్మ్.
అందులో వామనావతార ఘట్టానికి ముందు 13వ అధ్యాయంలో వెళ్ళమనండి.
హ్మ్.
అశ్వత్థామ చచ్చిపోయాడు అని స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళని భాగవతం చదవమనండి. అష్టమ స్కంధంలో 13వ అధ్యాయంలో 15, 16 శ్లోకాలు చదవమనండి.
హ్మ్.
ఏ ఏ శ్లోకాలు?
హ్మ్. 15, 16.
15, 16. మళ్ళీ స్పష్టంగా చెబుతున్నాను, ఇంటి దగ్గర కూర్చుని శ్రీమద్ భాగవతం వ్యాసుడు రాసిన దాన్ని తీసుకోమనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో 8వ స్కంధం అష్టమ స్కంధం అధ్యాయం 13 శ్లోకములు 15, 16. అందులో ఏమని చెప్పారు వరుసగాను?
హ్మ్.
గాలవో దీప్తిమాన్ రామ ద్రోణపుత్ర కృపస్తథ ఋష్యశృంగ పితాస్మాకం భగవాన్ బాదరాయణ. అందులో శుకుడు పరీక్షితుతో చెప్పాడు, ముందు దీప్తిమాన్, దీప్తిమంతుడు, ఏడుగురు మహానుభావులు ఇప్పుడు ప్రస్తుతం బ్రతికి ఉన్నారు.
హ్మ్.
ఈ ఏడుగురు స్వే స్వ ఆశ్రమ అంటే తమ తమ ఆశ్రమాలలో, హిమాలయాలలో ఉన్న ఆశ్రమాలలో ప్రస్తుతం నివసించి ఉన్నారు.
హ్మ్.
16వ శ్లోకంలో చెప్పారన్నమాట.
హ్మ్.
వాళ్ళంతా తమ ఆశ్రమాలలో ఉన్నారు. ఆ ఉన్నవాళ్ళు ఎవరు? మొదట ఆయన పేరు దీప్తిమంతుడు, గాలవుడు అనేవాడు రెండోవాడు, రాముడు అంటే పరశురాముడు అంటే ఇక్కడ శ్రీరాముడు కాదు, పరశురాముడు.
హ్మ్.
ద్రోణపుత్ర, ద్రోణుడి కొడుకు అంటే ఎవరు?
హ్మ్.
అశ్వత్థామ.
అశ్వత్థామ.
కృప, కృపాచార్యుడు అంటే ద్రోణుడి యొక్క బావమరిది, ద్రోణుడి భార్య పేరు కృపి, కృపి యొక్క అన్నగారు కృపాచార్యుడు, అశ్వత్థామ మేనమామ ఈయన.
హ్మ్. హ్మ్.
ఆరో వాడు ఋష్యశృంగుడు.
హ్మ్.
ఇంకా ఏడో వాడు అస్మాకం పిత అంటే నా తండ్రి, శుకుడు తండ్రి ఎవరు? వ్యాసుడు, భగవాన్ బాదరాయణ.
హ్మ్. హ్మ్.
అందుకే ఇక్కడ బాదరాయణుడు మా నాన్న. ఈ ఏడుగురు స్వే స్వధర్మ నిష్ఠితా స్వ ఆశ్రమ నిలయా, తమ తమ ఆశ్రమాలలో తమ పనులు చేసుకుంటూ ప్రస్తుతం నివసిస్తున్నారు.
హ్మ్.
తమ తమ ఆశ్రమాల్లో వాళ్ళు ఉన్నారు. ఈ ఏడుగురు రేపు రాబోయే కాలంలో ఈ ఇంద్రుడు వెళ్ళిపోయాక, అనగా ఇప్పుడున్న పురంధరుడు వెళ్ళిపోయాక బలిచక్రవర్తి ఇంద్రుడు అవుతాడు. అప్పుడు వీళ్ళు సప్త ఋషులు అవుతారు. ఎవరు?
ఓహ్!
వీళ్ళే సప్త ఋషులు, రాబోయే సప్త ఋషులు వీళ్ళు.
ఆహా!
భాగవతం చెబితే కాదు అన్నాడంటే ఇంక వాడిని ఏమనాలి మనం?
ఈ ఏడుగురు ప్రస్తుతం తమ ఆశ్రమములలో ఇదిగో బతికి ఉన్నారు, తమ తమ పనులు చేసుకుంటున్నారు. వీళ్ళే బలిచక్రవర్తి ఇంద్రుడైనప్పుడు ఈ ఇంద్రుడు ఆయువు తీరిపోయిన తర్వాత రాబోయే మన్వంతరంలో సప్త ఋషులు అవుతున్నారు.
అప్పుడు
మళ్ళీ మనకి సప్త ఋషులు అవుతున్న వాళ్ళు ఏం చేస్తున్నారని అనుమానం లేకుండా 16వ శ్లోకంలో చెప్పారు. వారు తమ తమ ఆశ్రమాలలో సుఖంగా తమ తమ పనులు చేసుకుంటూ ఉన్నారు, జీవిస్తున్నారు. ఇదే మాట మళ్ళీ శివపురాణం చెబుతున్నది. ఇన్ని పురాణములలో చెప్పాక లేదండి వాళ్ళు మరణించారండి అంటే వ్యాసుడికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. అప్పుడు వాడు ఎంత పండితుడైనా ఆ పాపాన్ని అనుభవించవలసిందే. వ్యాసుడి యొక్క ఆత్మని వాళ్ళు కాదంటున్నారన్నమాట. అందుకే ఏదన్నా ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు నేను 18 పురాణములను కంఠస్థం చేసిన తర్వాత చూసిన తర్వాత చెబుతాను.
చాలా జాగ్రత్తగా.
ఈ చెప్పే వాళ్ళకి తొందరపాటు ఎక్కువ. భారతంలో కేవలం ఆ సౌప్తిక పర్వంలో ఉన్న చిన్న ఘట్టం అశ్వత్థామకి శాపం వచ్చిందన్నదాన్ని మాత్రమే చదువుతారు వాళ్ళు. ఇంక తర్వాత భాగవతాన్ని పట్టించుకోరు. అశ్వత్థామకి శాపం వచ్చింది, 3000 సంవత్సరాలు రోగం ఉంది, రోగం అయ్యాక చచ్చిపోయి ఉంటాడని వాడు ఊహించేస్తే ఎలాగమ్మా? అందులో ఇప్పుడు పద్మాకర్ గారు బతుకున్నారో లేదో పద్మాకర్ గారైనా చెప్పాలి, లేదా పక్కనున్న పీఠంలో ఉన్నవాళ్ళైనా చెప్పాలి. ఆయన బతుకుండగానే ఆయన చంపేస్తామంటే దానివల్ల ఆయనకు వచ్చిన నష్టం లేదు, ఇది పాపం. ఈ మధ్యన కొంతమంది అంటూ ఉంటారు అనమాట, వెనక ముందు చూడకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు అంటారు, వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. దీనివల్ల ఏమైపోతుంది, రెండు వర్గాలు అయిపోతున్నారు పండితులు.
ఇబ్బందులు,
సామాన్యులకి తెలియదు కదా, వాళ్ళు ఏం చేస్తారనమాట, ఓహో మీ మీద అభిమానం ఉందనుకోండి చచ్చిపోయాడు పద్మాకర్ గారు తప్పు చెప్పారు, లేదా పద్మాకర్ గారి మీద అభిమానం ఉన్నవాడు అవతలవాడు తప్పు చేశాడు, మధ్యలో ఈ ఇద్దరు బాగానే ఉంటారు, ఈ ఇద్దరిని తిట్టుకునేటటువంటి ప్రజలు తయారవుతారు.
విభజన.
కాబట్టి నాయనలారా, అజ్ఞానంలో పడి ఎవడో ఏదో చెప్పేటప్పుడు అది ఎందులో ఉందో తెలుసుకోండి.
ఈ రోజుల్లో చూస్తున్నాం కదా గురువుగారు, శివకేశవుల భేదం ఖచ్చితంగా ఉంది అంటూ చాలా పెద్ద ఎత్తున వీటిపైన చాలా వీడియోస్లో కూడా చూస్తున్నాం.
అది
పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అంటే చూసే మాలాంటి వాళ్ళకి ఇంకాస్త సందేహం, ఇంకాస్త ఆందోళన పెరిగిపోతుంది.
సందేహమే చివుక్కుమని కూడా అంటూ ఉంటుంది.
అవును,
ఇప్పుడు నాబోటి వాళ్ళకి శివకేశవుల్లో భేదం కనపడదు. ఎందుకని? భాగవతాన్ని 400వ పర్యాయం సప్తాహంగా చేయబోతున్నాం. అంటే 400 సప్తాహాలు చేశానంటే కృష్ణుడి మీద ఎంత భక్తి ఉంటుంది. ఆ కృష్ణుడి మీద ఎంత భక్తి ఉందో శివుడి మీద కూడా అంతే భక్తి ఉంటుంది. శివుడి దగ్గరికి వెడితే నాకు శివుడిలో కృష్ణుడు కనపడతాడు. కృష్ణుడు చూస్తున్నప్పుడు కృష్ణుడిలో శివుని చూడగలుగుతాను. ప్రతి ప్రాణిలో పరమాత్మను చూడమని వేదములు చెబుతూ ఉంటే పరమాత్మలో ఇంకో పరమాత్మను చూడలేకపోవడం ఎంత దురదృష్టం. భగవద్గీత చదవరు వీళ్ళు. అందులో రుద్రాణాం శంకరశ్చాస్మి అని కృష్ణుడు చెప్పాడా లేదా?
ఈ మాట
రుద్రులలో శంకరుణ్ణి నేనే, అన్నీ నేనేం చెప్పాడు ఆయన. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ప్రహ్లాదశ్చాపి దైత్యానాం, రాక్షసుల్లో ప్రహ్లాదుణ్ణి, వైనతేయశ్చ పక్షిణాం, పక్షులలో నేనే గరుత్మంతుణ్ణి, మృగాణాంచ మృగేంద్రోహం అనగా జంతువులలో సింహాన్ని నేను, అలాగే కవులలో ఉశినసుణ్ణి అంటే ఎవరిని, శుక్రాచార్యుణ్ణి, మహాత్ములైన ప్రతిభావంతులైన వాళ్ళలో గురువుని అంటే బృహస్పతిని నేను, ఇలా అన్నీ తానేం చెప్పాడు. అటువంటి పరమాత్మ సర్వాంతర్యామి శివుడిలో లేడనుకోవడం ఒక మూర్ఖుడి యొక్క దురదృష్టం. విష్ణువులో శివుడు లేడనుకోవడం మరొక దురదృష్టవంతుడి యొక్క దౌర్భాగ్యం.
ఇద్దరూ ఒకటే.
అది నాకైతే ఈ చరాచర జగత్తులో మీలోనూ ఆ కెమెరా పెట్టే ఆయనలో చీమలో దోమలో కూడా కనపడతాడు. వ్యవహార రీత్యా వాడితో విరోధిస్తున్నాం తప్ప అభిప్రాయంతో భేదించం. ఇప్పుడు ఉదాహరణకి ఓ సింహం వచ్చి మిమ్మల్ని చంపేస్తుంటే ఆత్మరక్షణకి సింహాన్ని చంపుతారు తప్ప మీరు వ్యక్తిగతంగా సింహం మీద ద్వేషం పెట్టుకోవట్లేదు ఎవరో కూడా, అవునా?
పెట్టుకో.
ఆకలి వేసి మాంసం తినేవాడికి కూడా మేక మీద ద్వేషం లేదు, ఆహారం మీద వ్యామోహం తప్ప.
అవును.
సామాన్యుల్లోనే ఇలాంటి లక్షణాలు ఉంటే చదువుకున్న వాళ్ళల్లో ఎలాంటి లక్షణాలు ఇంకా ఉండాలి కదా, గొప్ప లక్షణాలు ఉండాలి కదా. కలి ప్రభావం. అందుకే భాగవతంలో ఏమన్నాడో తెలుసా? కలిర్ధర్మ వినాశక. కలి అంటే ధర్మమును నాశనం చేస్తాడు. అలాంటి వాళ్ళు కొంతమంది అజ్ఞానుల్లో పడ్డాడు. ఇంకో రహస్యం కూడా ఉందమ్మా. శాస్త్రాన్ని చిన్నప్పటి నుంచి సంస్కృతాన్ని గురువుల దగ్గర అభ్యాసం చేయాలి.
అసలు అవకాశం
వ్యాకరణము, ధాతువులు ఇవన్నీ చదివి అప్పుడు పురాణములు చెప్పేవాళ్ళం పూర్వం. ఎంత కృషి చేస్తే మేము పండితులు అవుతాం సంస్కృతంలో. ఇన్ని అవధానాలు చేసి ఇన్ని పద్యాలు ఇన్ని శ్లోకాలు చెబుతున్నాం అంటే అవేమీ ఉండదు.
ఈ స్థాయిలో ఉన్నారంటే
ఇప్పుడు నాబోటివాడు నేను గీతా ప్రెస్ వారి కోసం గరుడ పురాణం రాసి పెట్టాను. అలాంటి గరుడ పురాణంలో ఎక్కడో ముక్క చదువుతాడు, దాని పూర్వాపరాలు చదవడు, ఆ ఒక్కదాన్ని ప్రమాణం అనుకుంటాడు వాడు, వెనక ముందు చదవాలి పైగా. అలాగే ఈ తాత్పర్యాలు రాసే వాళ్ళ మీద ఆధారపడతారు చాలామంది.
అవును.
ఆ తాత్పర్యం చదువుకోవడం, ఆ పుస్తకం చదువుకుని అదేదో గొప్ప స్టేట్మెంట్ అనుకోవడం. అలా కాకుండా తన ప్రతిభ ఉన్నవాడు మాత్రమే పండితులతో వాదోపాదాలు చేయాలి. ఇప్పుడు దూర్బల ప్రభాకర శర్మ గారు కొవ్వూరులో ఉంటారు, మహాత్ములు. సంస్కృతం ఆయన రూపంలో పుట్టింది. అలాగే బేతవోలు రామబ్రహ్మం గారు, ఇలాంటి మహాత్ములు వీళ్ళు చదువుకున్నారు. బాగా చదువుకున్న పండితులు ఒక పుస్తకానికి వ్యాఖ్య రాస్తే ఒక రకంగా ఉంటుంది. ఆ వ్యాఖ్యానంలో ఉన్న అర్థాన్ని తెలియక దాన్నే పట్టుకుని చదువుకుని ఏదో స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళు ఒక రకంగా ఉంటారు.
అదే నిజం.
ఇవాళ ఎక్కువ మంది స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు ఎవరికి సంస్కృతం మీద పట్టు లేదు. ఆ పట్టు లేకపోవటంలో అశ్వత్థామ చచ్చిపోయాడు ఒకడు, లేకపోతే శివుడు వేరు విష్ణు వేరు అని ఒకడు. అసలు శివలింగం అంటే అర్థం తెలియకపోతే లింగం అంటే ఏమిటి?
విభేదాలు.
లీనం గమయతీతి లింగ, అంతా తనలో కలుపుకుంటుంది, లయం చేసుకుంటుంది కాబట్టి లింగము అంటే అది. ఇప్పుడు ఈ శివుణ్ణి తిట్టేవాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు ఖచ్చితంగా మనం చూస్తున్నాం.
ఒక వర్గం.
వీళ్ళంతా సుందరకాండ చదువుతున్నారు కదా, అక్కడ లింగ శబ్దానికి అర్థం ఏమిటి? హనుమంతుణ్ణి సీతాదేవి అడిగింది. ఎవరిని? హనుమంతుణ్ణి సీత సుందరకాండంలో.
సీతా అమ్మవారు.
పైగా ఇంకోడు రాయల వాల్మీకి రాసిన దాంట్లో యాని రామస్య లింగాని లక్ష్మణస్య చ యాని వై, అంటే రాముని యొక్క లింగములు ఏమిటి, లక్ష్మణుని యొక్క లింగములు ఏమిటి అని అడిగింది.
అంటే
ఇక్కడ లింగం అంటే ఏమిటి? ఈ పిచ్చపీనుకి తెలియక లింగం అంటే తిడుతున్నాడు, కానీ సుందరకాండంలోనే ఉంది కదా.
ఓ
సుందరకాండంలో యాని రామస్య లింగాని అని లేకపోతే నేను ఇలాంటి స్టేట్మెంట్లు ఉపసంహరించుకుంటాను, క్షమార్పణ చెబుతాను. లింగము అంటే లక్షణము. ఏమిటి?
లక్షణం.
యాని రామస్య లింగాని అంటే రాముని లక్షణములు ఏమిటి, లక్ష్మణస్య చ యాని వై లక్ష్మణుని యొక్క లక్షణములు ఏమిటి. ఇంత స్పష్టముగా అక్కడ లింగ శబ్దమునకు లక్షణము అన్నీ కలుపుకొనున్నది, ఇన్ని అర్థాలు ఉన్నాయి. అది తెలియక ఆ లింగాన్ని ద్వేషించే మూర్ఖుడు సుందరకాండలో ఈ స్టేట్మెంట్ను కూడా తిరస్కరించవలసి వస్తుంది. అవునా? రామాయణం బాలకాండలో శివుడి కథ ఉందా? గంగా ప్రవాహం కథ ఉంది కదా బాలకాండంలో. రాముడికి ఎవరు చెప్పారు?
అవును.
విశ్వామిత్రుడు చెప్పాడు. కుమారస్వామి కథ చెప్పాడా లేదా? ఇది వింటే పాపాలు పోతాయి అన్నాడు. ఏది?
అవును.
విశ్వామిత్రుడు రాముడితో. అప్పుడు రాముడు నేను పొరపాటున శివుడి కథ విన్నా అన్నాడా?
<laughs> అనలేదు అసలు.
యుద్ధం పూర్తయింది. యుద్ధం అయ్యాక శివుడు ప్రత్యక్షం అయ్యాడు. ఎవరికి? రాముడికి.
రాముల వారికి.
అంతా రాముడిని అందరూ నువ్వు విష్ణువు అంటే ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం, నన్ను నేను మనిషి అనుకుంటున్నాను, దశరథుడు కొనుక్కుని అనుకుంటున్నాను, మీరేమో విష్ణువు అంటున్నారు, నేను ఎవరిని అడిగాడు. ఏది? రాముడు ఏమి ఎరగనట్టుగా, పరమాత్ముడు విష్ణువు అయ్యుండి కూడా. అంటే రాముడు మానవుడి కింద నటించడానికి వచ్చిన మహాత్ముడు కనుక. అప్పుడు శివుడు ఏమన్నాడు? మహాత్మా, నువ్వే ఆది విష్ణువి, మేమందరం ప్రార్థిస్తే భూలోకంలో పుట్టావు రాముడిగా అన్నాడు. అక్కడ వాల్మీకి యుద్ధకాండంలో షడర్ధనయన శ్రీమాన్ అంటాడు. ఏమంటాడు? షడర్ధనయన శ్రీమాన్.
శ్రీమాన్.
శివుని గురించి చెబుతూ షట్ అంటే ఏమిటి? 6. అందులో అర్ధ అంటే సగం అంటే ఎన్ని అవుతాయి?
3.
3. షడర్ధ అంటే ఇప్పుడు అర్థం ఏంటి? 3. అర్థమైందా మీకు? హాఫ్ ఆఫ్ 6 అంటే అర్థం ఏంటి?
6లో సగం 3. 3.
3. చమత్కారంగా వాల్మీకి షట్ అర్థ ఆరింటిలో సగమైన నయనహ కళ్ళు కలిగిన వాడు, 3 కళ్ళు కలిగిన వాడు అనడానికి ఇంత అందంగా వాడాడు.
ఓ 3 కళ్ళల అందులో
అటువంటి శివుడు రాముడితో పలికాడు. కాబట్టి రాముడికి శివుడు కనపడుతున్నాడు, శివుడికి రాముడు కనపడుతున్నాడు, వాళ్ళంతా బాగానే ఉన్నారు. మధ్యలో ఈ గాఢాత్ములు మూఢాత్ములు కొట్టుకు తెచ్చిపోయి రెండు పార్టీలు పెట్టుకుంటున్నారు.
అంతా ఒకటే.
దాంతో ఉన్న సనాతన ధర్మాన్ని దెబ్బతీస్తున్నారు. అలా దెబ్బతీయద్దని మరొక్కసారి ఈ పండితులు అనుకునే వాళ్ళందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మీద ఎప్పుడైనా మీరు ఒక వ్యక్తి బతికున్నాడా చచ్చిపోయాడా అని చెప్పే ముందు 18 పురాణాలని పూర్తిగా చదవండి. వాదోపవాదాలు చేయడానికి కావలసిన పాండిత్యం సంపాదించిన తర్వాత ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వండి. లేకపోతే మీరు అజ్ఞానంలో పడతారు, మీ అజ్ఞానంతో 10 మందిని అజ్ఞానంలోకి తీసుకెడతారు. శతాంధా కోపం ప్రవిశంతి అని సంస్కృతంలో సామెత ఉంది. 100 మంది కళ్ళు లేనివారు నూతిలో పడ్డారు.
అంటే ఒక ఆయన ఉన్నాడు, ఆయన కళ్ళు కనిపించవు పాపం. ఆయన వెనకాతలు ఇంకో కళ్ళు కనిపించనివాడు చెయ్యొచ్చుకుని పెడుతున్నాడు, ఆయన వెనకాతలు ఇంకోడు, ఇలా 100 మంది పాపం కళ్ళు లేని వాళ్ళట. ఎదురుగుండా పెద్ద నుయ్యి ఉంది, దిగుడు బావి, దాంట్లోకి వరలు లేవు. ఈ ముందు పెడుతున్నవాడు కళ్ళు కనపడవు కనుక గబుక్కునేళ్ళు అందులో పడ్డాడు. ఆయన చెయ్యొచ్చుకొని లాగడం అని వెనకాతలు పడ్డాడు.
అయ్యో
చేతులు గట్టిగా పట్టుకుంటారు కదా వీళ్ళు, ఒకళ్ళ చేతిలో వాళ్ళు గట్టిగా పట్టుకోవడం వల్ల ముందు ఆయన పడిపోగానే ఏదో పడిపోతున్నాడు, నీ చెయ్యి గట్టిగా పట్టుకోవడంలో వీడు పడ్డాడు, వాడు వెనకాతలు ఇంకోటి పడ్డాడు, 100 మంది పడ్డారు.
అయ్యో అవును, అలా అందరూ
100 మంది అంధులు కోపం ప్రవిశంతి, నూతిలో పడ్డారు అన్నట్టుగా ఒక సరైనటువంటి విజ్ఞానం లేని వాడి యొక్క అనుయాయులు, దాన్ని ఫాలో అయ్యేవాళ్ళు ఈ యూట్యూబ్లో అందులో పడతారు.
అలాగే జరుగుతుంది అంటారు. అందుకే ఈ అపోహలకి అన్నిటికీ ఒక సమాధానం ఇచ్చారు నిజంగానే. ఎందుకంటే ముందే మీ వీడియోలో ఒకటి ఇలా చూస్తున్నాము, మాకే సందేహం అనిపించింది, కానీ ఈ వీడియో ద్వారా మరొకసారి అవి నివృత్తి అయ్యాయి. ధన్యవాదాలు గురుగారు.